ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
ఈరోజు గుర్రం అనే రెండక్షరాల మాటను గురించి మాట్లాడుకుందాం. ఈనాడు గుర్రాలు మనకు చదరంగం ఆటలోనే కనబడుతున్నాయి గాని సజీవంగా కనబడటం చాలా అరుదు. ఒకప్పుడు రాజుల వద్ద వందలు వేల సంఖ్యలో గుర్రాలుండేవి. గోల్కొండ కోటలోని గుర్రపుశాలలను ఈనాటికి చూడవచ్చు. ఆధునిక కాలంలో రకరకాల వాహనాలు వచ్చినాయి కనుక ఈనాటి వారికి గుర్రాల విలువ తెలియదు. వాయువేగ మనోవేగాలతో పరిగెత్తగలిగే గుర్రాలుండేవి. అందుకే తురగం లేదా తురంగము అని గుర్రాన్ని అంటారు. తురగమంటే మనస్సు అనే అర్థం కూడా ఉన్నందున గుర్రం మనోవేగంతో పరిగెత్తగలదని అర్థం చేసుకోవాలి. మేలుజాతి గుర్రాలంటే అరేబియన్ గుర్రాలే. ఈ గుర్రాన్ని మగదైతే కాల్ట్ అని, ఆడదైతే ఫిల్లీ అని అంటారు. ఇటువంటి మేలుజాతి గుర్రాలు మనకు మహారాష్ట్రలోని నాందేడ్లో కనిపిస్తాయి. గురు గోవింద సింగ్ గురుద్వారాలో భక్తులు ఇటువంటి మేలుజాతి గుర్రాలను వదులుతారట. అట్లా భక్తుల మొక్కులు తీర్చడానికి వచ్చి చేరిన గుర్రాలు చాలా అందంగా నిలువెత్తుగా కనువిందు చేస్తాయి. ఆదిలాబాదు రంజన్లు ఇంత మేలైనవిగా పేరు పొందడానికి గుర్రాలే కారణమంటే నమ్ముతారా? అది నిజం. మట్టిలో గుర్రపు లద్దె కలిపి రంజన్లు తయారు చేస్తారు కనుక అవి అంత నాణ్యంగా తయారవుతున్నాయన్నమాట. ఆదిలాబాదు కుమ్మరివాళ్లు మహారాష్ట్రకు వెళ్ళి ట్రాక్టర్లతో గుర్రపు లద్దె తెచ్చుకుంటారు. మహారాణా ప్రతాప్ సింగ్ వద్ద ఒక మేలుజాతి గుర్రం ఉండేది. ఆ గుర్రంపై కూర్చుండి యుద్ధం చేస్తే పరాజయమనే ప్రశ్నే లేదు. ఆ గుర్రం పేరు చేతక్. చేతక్ అని ఒక స్కూటర్ పేరున్నది. మహారాణా ప్రతాప్ సింగ్ గుర్రం పేరని చాలామందికి తెలియదు. మహారాణా ప్రతాప్ సింగ్కు గుర్రంతో ఉన్న అనుబంధం మాటల్లో చెప్పలేనిది. అతని విజయాల వెనుక ఉన్నది ఆ గుర్రమే. ఈనాటికి రాజస్థానీ జానపద గేయాల్లో మహారాణా ప్రతాప్ కథలను గానం చేస్తున్నారు. అనివార్యంగా ఆ గుర్రం కథ కూడా అంతఃసూత్రంగా వస్తున్నది. గుర్రాన్ని తురంగమంటారని మాట్లాడుకున్నాం. హయమని కూడా అంటారు. హయగ్రీవుడనే దేవుడున్నాడు. హయగ్రీవుడు మరెవరో కాదు, గుర్రపు తలతో ఉన్న విష్ణుమూర్తి. లక్ష్మీదేవి శాపం వలన విష్ణువు తల తెగిపోతే గుర్రపు తలను అమర్చగా హయగ్రీవుడనే పేరుతో పూజలందుకున్నాడు విష్ణువు. శైవులకు ఏనుగు ముఖం గల వినాయకుడు పూజనీయుడైతే వైష్ణవులకు గుర్రపు ముఖం గల విష్ణువు పూజనీయుడైనాడు. అశ్వమన్నా గుర్రమే. అశ్వశాస్త్రమని ఒక శాస్త్రమే ఉన్నది. నకులుడు అశ్వశాస్త్రంలో పారంగతుడు. అతనికి అశ్వహృదయం తెలుసునంటారు. ఈ విద్య అతనికి అజ్ఞాతవాసంలో పనికి వచ్చింది. విరాటుని కొలువులో గుర్రాలను మాలిమి చేసే ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు నకులుడు. అసలు రహస్యమేమిటంటే నకుల సహదేవులు పాండురాజు పుత్రులుగా చలామణి అవుతున్నా వారు అశ్వినీ దేవతల అంశతో జన్మించిన వారు కనుక అశ్వశాస్త్రం తెలియటం వింతేమి కాదు. అంటే అశ్వినీ దేవతలనే దేవతలు దేవవైద్యులు.
అశ్వత్థామ అని ఒక పాత్ర భారతంలో వస్తుంది. ద్రోణాచార్యుని పుత్రుడు అశ్వత్థామ. అతడు జన్మించగానే గుర్రం వలె పెద్దగా అరిచినాడట. అందుకే అతన్ని అశ్వత్థామ అని పేరు పెట్టినారట. ద్రోణాచార్యుడు అర్జునుణ్ణి మేటి విలుకాడుగా తీర్చిదిద్దటం ఇష్టం లేని అశ్వత్థామ దుర్యోధనుని పక్షం వహించి పాండవుల వంశాన్ని నాశనం చెయ్యబూని ఉప పాండవులందరినీ వధించినాడు. ఆ కాలంలోనే మాలవరాజైన ఇంద్రవర్మ వద్ద ఒక ఏనుగుండేది. దాని పేరు అశ్వత్థామనే. ఈ అశ్వత్థామనే ద్రోణాచార్యుణ్ణి చంపడానికి తురుపు ముక్కగా పనికి వచ్చింది. ద్రోణాచార్యుణ్ణి అస్త్ర సన్యాసం చేయిస్తే కాని చంపలేము. అతని బలహీనత అతని కొడుకు అశ్వత్థామ. అటువంటి అశ్వత్థామ చనిపోయినాడంటే చాలు, ద్రోణాచార్యుని నవనాడులు కుంగిపోతాయి. కాని అశ్వత్థామ చావడు. మరేం చెయ్యాలంటే ఇంద్రవర్మ ఏనుగైన అశ్వత్థామను చంపి ఈ అశ్వత్థామనే చచ్చాడని ధర్మరాజు చేత అనిపించాలి. ధర్మరాజు అనడు. చివరికి అశ్వత్థామ హతః నరోవా కుంజరోవా అని ధర్మరాజు చేత అనిపించారు. అశ్వత్థామ హత అని గట్టిగా, నరోవా కుంజరోవా అనేది మెల్లగా లోపాయికారిగా అన్నాడు ధర్మరాజు. ధర్మరాజు అన్నాడు గనక నిజమనుకున్నాడు ద్రోణాచార్యుడు. ఇది రాజనీతి. అందుకే పేరు ధర్మరాజు పెనువేపవిత్తు అని ఈసడించినాడు వేమన. అశ్వమేధ యాగమని ఒక యాగం కూడా ఉన్నది. రాముడు చేసిన అశ్వమేధ యాగాశ్వాన్ని కుశలవులు బంధించినట్లుగా ఉత్తర రామాయణంలో కనబడుతుంది. ధర్మరాజు కూడా అశ్వమేధ యాగం చేయ తలపెట్టినప్పుడు యాగాశ్వానికి రక్షణగా వెళ్ళిన అర్జునుడు రెండు మూడు పెండిళ్లు చేసుకుని వచ్చినాడు. అశ్వమేధ యాగం వలన ధర్మరాజుకేమి లభించిందో తెలియదు గాని అర్జునునికి మాత్రం భార్యాపుత్రులు లభించినారు. రావి చెట్టును అశ్వత్థ వృక్షం అంటారు. అశ్వత్థ వృక్షాన్ని పూజిస్తే విష్ణుమూర్తిని పూజించినట్లేనట. వీర్యవృద్ధి కోసం అశ్వగంధ అనే మొక్క బాగా పనికి వస్తుందని ఆయుర్వేదం చెప్తున్నది. అశ్వగంధారిష్ట అనేది ఆ మందు. అసలు గుర్రాలు పురుషత్వానికి చిహ్నాలు. అందుకే ఆ మందుకు అశ్వగంధ అని పేరు పెట్టినారు. అశ్వలాయనుడు అని ఒక ఋషి ఉన్నాడు. అతడు శౌనక మహాముని శిష్యుడు. గృహ్యసూత్రములను రచించినాడు. అశ్విని అని ఒక నక్షత్రం కూడా ఉన్నది. ఇరవై ఏడు నక్షత్రాలలో అశ్విని నక్షత్రం మొట్టమొదటిది. అశ్విని నక్షత్రంతో ప్రారంభమయ్యే మాసం ఆశ్వీయుజ మాసం. ఆశ్వీయుజ అమావాస్యనే దీపావళి. అసలు నక్షత్రాలంటే కొన్ని తారల సమూహం. ఈ తారా సమూహాన్ని విశ్లేషిస్తే లేదా ఈ తారల స్థానాలను కలిపి చూస్తే గుర్రపు ముఖం వలె కనిపిస్తుంది. అందుకే అది అశ్విని నక్షత్రమైంది. పాలసముద్ర మథనం వలన లభించిన వస్తువుల లిస్టు చాలా పెద్దగానే ఉన్నది. కానీ అందులో ఉచ్చైశ్రవము అనే ఒక తెల్లని గుర్రం కూడా ఉన్నది. దాని గురించే చెప్పుకోవాలి. ఈ గుర్రం కూడా ఇంద్రుని ఆస్థానంలో ఐరావతంతో పాటు ఉండిపోయింది. ఈ గుర్రానికి రెక్కలుంటాయని, ఈ గుర్రం కూడా మనకు వరాలిస్తుందని పురాణాల్లో చెప్పబడింది. భారతంలో ఈ ఉచ్చైశ్రవం ఒక పెద్ద కథకు మూలమైంది. కశ్యప ప్రజాపతికి కద్రువ, వినత అనే ఇద్దరు భార్యలు. కద్రువ నాగమాత. ఆమె సంతానమంతా పాములే పాములు. వినత సంతానం పక్షులు. వినత రెండంటే రెండే గుడ్లను ప్రసవిస్తుంది. ఆ గుడ్లు ఎంతకూ పొదగవు. చివరికి ఒక గుడ్డును పగలగొడితే అందులో నుంచి ఒక పక్షి బయటకు వస్తుంది. కానీ దాని ఊరువులు పూర్తిగా తయారు కావు. కనుక అతడు అనూరుడైనాడు. తాను వికలాంగుడు. ఈనాడు దివ్యాంగుడనాలి కదా. కావటానికి కారకురాలైన తల్లిని సవతికి దాసీదానివి కమ్మని శపించి మరో గుడ్డును కూడా అట్లా చెయ్యవద్దని శాసించి అనూరుడు వెళ్ళిపోతాడు. ఆ మరో గుడ్డు నుండి బయటపడిన వాడే గరుత్మంతుడు. అట్లా వెళ్ళిపోయిన అనూరుడు సూర్యభగవానుని రథానికి సారథిగా ఉద్యోగాన్ని సంపాదించుకుని అక్కడే ఉండిపోయినాడు. ఈ సూర్యుని రథానికి కూడా ఏడు గుర్రాలుంటాయి. అంటే వారం రోజులకు ప్రతీక అన్నమాట. అనూరునికి ఇద్దరు పుత్రులు, సంపాతి, జటాయువు అని. ఈ జటాయువే రామాయణంలో కనిపిస్తాడు. సీతమ్మ వారిని రావణాసురుని నుండి కాపాడబోయి ప్రాణాలర్పించి అమరుడైనాడు జటాయువు. ఈ సంఘటన ఆధారంగా రాజా రవివర్మ చిత్రించిన చిత్రం ఒక కళాఖండంగా మిగిలిపోయింది. కద్రువ, వినత షికారుకెళ్ళినప్పుడు అక్కడ దూరంగా ఈ ఉచ్చైశ్రవం కనబడుతుంది. చూడక్క ఆ గుర్రమెంత తెల్లగా ఉన్నదో అని వినత, కాదు దాని తోక నల్లగా ఉన్నదని కద్రువ. చివరికి పంతాలకు పోయి ఒకరికొకరు దాసీదాని పని చెయ్యాలని ఎవరి మాట నిజమో రేపు తెలుసుకుందామనుకుంటారు. కానీ రేపు కద్రువ తన కొడుకైన ఒక నల్లని పామును ఉచ్చైశ్రవం తోకకు చుట్టుకొని నల్లగా ఉన్నట్లు భ్రమింపజేయవలసిందిగా కోరుతుంది. వినత కద్రువకు దాసీదైపోయింది. ఆమెకు శాపముండనే ఉన్నది కదా. అందుకే గరుత్మంతునికి తన తల్లి దాసిగా ఉండడం నచ్చదు. ఆ కోపం పాముల మీద తీర్చుకుంటాడు. చివరికి ఇంద్రునితో పోరాడి అమృత కలశం తీసుకుని వచ్చి తన తల్లి దాస్యాన్ని విముక్తం చేస్తాడు. ఇది కథ. ఒక్క ఉచ్చైశ్రవం గురించి ఇంత కథ చెప్పవలసి వచ్చింది. కానీ మనం మర్చిపోతున్న మన కథలను వినడం శ్రోతలకు మంచిగానే ఉంటుందని భావిస్తాం. ఉచ్చైశ్రవం తెల్లగా ఉండే గుర్రం అనుకున్నాం కదా. అర్జునుని గుర్రాలు కూడా తెల్లనివే. జెండాపై కపిరాజు ముందు శితవాజిశ్రేణి నింబేర్చి నీ దండంబున్ గొనితోలు సందనము మీదన్నారి సారించుచున్ గాండీవంబు ధరించి ఫల్గునుడు మూకంజెండుచున్నప్పుడు ఒక్కండూ నీ మొరలలకింపడు కురుక్ష్మానాథ సంధింపగన్ అనేది తిరుపతి వెంకట కవుల రాయబారం పద్యం. ఈ పద్యాన్ని మధ్యలో ఎక్కడైనా ఆపుదామంటే ఆగుతుందా? అది ధారంటే. సితవాజిశ్రేణి అని చెప్పడానికే ఈ పద్యమంతా. సితవాజిశ్రేణి అంటే తెల్లని గుర్రాల వరుస అన్నట్లు వాజీ అన్న గుర్రమే. ఇంతకు ముందు పురుషత్వానికి ప్రతీకగా గుర్రాన్ని చెప్పుకుంటారనుకున్నాం కదా. పురుషత్వానికి సంబంధించిన ఔషధ తయారీని, ఔషధ సేవనాన్ని వాజీకరణం అంటారు. అందుకే వాజీ అంటే గుర్రం. గుర్రం సాధారణంగా బాగా కాలిన ఇటుక రంగులో ఉంటుంది. కానీ నల్ల గుర్రాలు, తెల్ల గుర్రాలు, తెలుపు, నలుపు, ఎరుపు రంగుల మచ్చలున్న గుర్రాలు కూడా ఉంటాయి. కానీ తెల్ల గుర్రాలే అందంగా ఉంటాయి. తెల్ల గుర్రం జల్లి ఒక యాడికి పోతావు తాత కొడుక, తొంభై ఆరు కోసులు పోతా దేవలోకం చూడబోతా అనేది ఒక శాస్త్రం, అంటే పొడుపు కథ. దానికి విడుపు కథ పొగ. గ్యాస్ పొయ్యిలు వచ్చినాక పొగెక్కడున్నది? పూర్వం రాజకుమారులకు గుర్రపు స్వారీ తప్పనిసరి. ఈనాటి రాజులకు అంటే ధనవంతులకు గుర్రపు పందాలు సరదా. అది ఒక వ్యసనమే. ఈ వ్యసనం బారిన పడి లక్షాధికారులు భిక్షాధికారులైన సంఘటనలు చరిత్రలో చాలా ఉన్నాయి. హైదరాబాదులోని మలక్పేటలో ఈ గుర్రపు పందాలను ఈనాడు చూడవచ్చు. ఒకప్పుడు హైదరాబాద్, వరంగల్ వంటి పట్టణాలలో టాంగాలుండేవి, అంటే గుర్రబ్బండ్లు. ఒక గుర్రం ఒక కుటుంబాన్ని పోషించేదంటే ఈనాడెవరూ నమ్మరు, కానీ అది నిజం. అందుకే ఆ గుర్రాన్ని సొంత కొడుకులాగా చూసుకునేవారు. మహారాష్ట్రలో పెళ్లి కొడుకు ఈనాటికి గుర్రం మీదనే వస్తాడు పెళ్లిపీటల మీదికి. బాగా అలంకరించిన గుర్రాలను కిరాయికిస్తారు. ఎంత పెద్ద పెద్ద పటాకలు వేల్చినా ఆ గుర్రం అదరదు, బెదరదు. కొన్ని గుర్రాలు బ్యాండు వాళ్లకు అనుగుణంగా డ్యాన్స్ కూడా చేస్తాయి. మార్వాడీల పెళ్లిళ్లలోనూ అంతే. ఆదిలాబాద్ దగ్గరలో ఉన్న చాందాటి గ్రామంలో రాజన్ షావలి దర్గా ఉర్సు సందర్భంగా బయలుదేరే సందల్ యాత్రలో అలంకరింపబడిన గుర్రం ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. వీడియో గేమ్లు, టీవీలు రాకముందు చిన్నపిల్లలు కొయ్య గుర్రం మీద ఆడుకునేవారు. ఆ గుర్రం నడిచినట్టు పరిగెత్తినట్లు ఉంటుంది, కానీ ఎక్కడికి జరగదు. నగ్నముని అనే ఒక కవి రాసిన కొయ్యగుర్రం కావ్యం చాలా పేరు పొందింది. దాన్ని ఆధునిక కావ్యమన్నారు. ఒకప్పుడు చందమామ కథల్లో రెక్కల గుర్రాలు, కీలుగుర్రాలు ఉండేవి. కలల రాజకుమారుడు గుర్రం మీదనే వచ్చేవాడు. కీలుగుర్రం అనే ఒక సినిమా ఆ కాలంలో బాగా ఆడడమేగాక అంజలీదేవికి మంచి పేరు తెచ్చిపెట్టింది. అక్కెరకు రాని చుట్టము, మొక్కిన వరమీని వేల్పు, మొహరమున తానెక్కిన పారని గుర్రము, గక్కున విడువంగ వలయు గదరా సుమతి అన్నాడు బద్దెనామాత్యుడు. గుర్రానికి సంబంధించిన కొన్ని సామెతలు. వడిగల గుర్రానికి తిరుగుడు రోగం అనేది ఒక సామెత. ఎంతో చేయగలవాడు ఏమీ చేయకుండా నిరాసక్తంగా ఉంటే ఈ సామెత వాడతారు. గుర్రం గుడ్డిదైనా దానాకేమి తక్కువ లేదు అనేది మరో సామెత. గుడ్డి గుర్రం తట్ట గుగ్గిళ్లకు చేటు. గుర్రాన్ని గాడిదను ఒకే గూటానికి గట్టేసినట్టు. గుర్రం బొంగ గూటాన్ని వీక్కొని పోయిందట. గుర్రాన్ని నీళ్లదాకా తీసుకపోవచ్చు గాని నీళ్లు తాగించలేం. ఆకలవుతే గుర్రం అరిగడ్డి తింటదనేది మరో సామెత. సాధారణంగా గుర్రం పచ్చిగడ్డి మాత్రమే తింటుంది. ఎండిపోయిన అరిగడ్డి తినదుగాక తినదు. మరేం చెయ్యాలి? జాతరలో దొరికే ఆకుపచ్చ రంగు బేగడ కాగితంతో తయారైన చష్మా, అంటే అదే కళ్ళజోడు, గుర్రం కళ్లకు తగిలిస్తారు. అప్పుడు ఎండిన అరిగడ్డి దానికి పచ్చగడ్డిలాగా కనిపించి తింటుందట.
ఆకుపచ్చని గడ్డి కట్టను ఒక కర్రకు తగిలించి ఆ కర్రను గుర్రం మూతికి అందీ అందనట్లు పట్టుకొని గుర్రం మీద సవారీ చేస్తూ ఒక వ్యక్తి గుర్రాన్ని పరిగెత్తించే కార్టూన్ ఒకటి ప్రముఖ కార్టూనిస్ట్ శ్రీధర్ వేసినాడు. అది చాలా ఆలోచింపజేసే కార్టూన్. మహాకవి మిర్జా గాలిబ్ మానవ జీవితాన్ని గుర్రపు స్వారీతో పోల్చినాడు. రౌ మే హై రఖే ఉమ్ర్ కహా దేఖియే థమే, నహాత్ హై బాగ్ మే న పా హై రికాబ్ మే అనేది ఆ షేర్. మానవుడు జీవితమనే గుర్రం మీద అస్తవ్యస్తంగా కూర్చొని స్వారీ చేస్తున్నాడు. కళ్ళెం చేతిలో లేదు, కాళ్ళు రికాబులో లేవు. గుర్రం మాత్రం పరిగెత్తుతూనే ఉన్నది. ఎక్కడ ఆగుతుందో తెలియదు, ఎక్కడ పడేస్తుందో తెలియదు. గాలిబ్ గజళ్లకు చిత్రాలు వేసిన ప్రముఖ చిత్రకారుడు అబ్దుల్ రెహమాన్ చొక్తాయి ఈ షేరుకు చక్కని చిత్రాన్ని వేసినాడు. చిన్ని దొప్పలో వెలుగుతున్న ఒక దీపం సెలయేరు ప్రవాహంలో పడి అలా కొట్టుకొని పోతూ ఉంటుంది. ఎక్కడ ఆగుతుందో తెలియదు, ఎక్కడ మునుగుతుందో తెలియదు. కవి హృదయాన్ని చక్కగా పట్టుకున్న చిత్రం ఇది. విశ్వవిజేత అయిన అలెగ్జాండర్కు తనకు మాత్రమే పేరు ప్రతిష్టలుండాలి, ఇంకెవరికి ఉండకూడదు అని, ఇంకెవరూ తనకు సాటిరారని భావించేవాడు. అతని రాజ్యంలో ఒక చిత్రకారుణ్ణి గురించి ప్రజలు గొప్పగా చెప్పుకుంటూ ఉంటే ఓర్వలేకపోయినాడు. ఆ చిత్రకారుణ్ణి ఎట్లయినా తన రాజ్యం నుండి బహిష్కరించాలనుకుని తన ఆస్థానానికి పిలిపించుకొని తన గుర్రపు బొమ్మను చిత్రించమన్నాడట. అలెగ్జాండర్ గుర్రం కూడా మామూలుది కాదు, మేలుజాతి గుర్రం, చాలా అందమైనది. ఆ గుర్రాన్ని చిత్రించిన తర్వాత అందులో ఏదైనా తప్పులుంటే ఆ చిత్రకారుడు రాజ్య బహిష్కృతుడై వెళ్ళిపోవాలి. తప్పులేవీ లేకపోతే సన్మానింపబడతాడు. ఇది షరతు. చిత్రకారుని చిత్రంలో ఏదో ఒక తప్పు తీసి అతన్ని దేశ బహిష్కారం చేయిస్తే సరిపోతుందనుకున్నాడు అలెగ్జాండరు. కానీ అట్లా జరగలేదు. ఆ చిత్రకారుడు చిత్రించిన గుర్రం బొమ్మ సజీవంగా నిలిచినట్లున్నది. ఎక్కడా వంక పెట్టడానికి వీల్లేకుండా తయారైంది. సభాసదులందరూ ముక్తకంఠంతో ఆ చిత్రకారుని ప్రతిభను మెచ్చుకోవటం మొదలుపెట్టినారు. అలెగ్జాండర్ ఏవో కుంటి సాకులు చూపబోయినా అవేవీ సాగలేదు. చిత్రకారుడు తన చిత్రాన్ని అసలు గుర్రానికి చూపిస్తే చాలు, అదే న్యాయ నిర్ణేత అన్నాడు. అసలు గుర్రం ఆ బొమ్మను చూడగానే కయ్యానికి కాలు దువ్వింది. ఇక అలెగ్జాండర్కు తప్పుబట్టడానికి ఏమీ మిగలలేదు. గుర్రపు డెక్క అని ఒక రకమైన మొక్క ఉంటుంది. అది చెరువులో పెరుగుతుంది. చెరువులో నీటిపై తేలియాడుతూ ఆకుపచ్చగా కనువిందు చేస్తుంది. ఈ ఆకులు గుర్రపు డెక్కల ఆకారంలో ఉంటాయి గనక వాటిని గుర్రపు డెక్క అంటారు. బాగా అలంకరించుకుని తిరిగే స్త్రీలను గజ్జెల గుర్రంలాగా ఉన్నదని గేలి చేస్తారు. ఈ మధ్య కొందరికి జడలు వేసుకునే తీరిక లేక ఒక ముడి వేసి వెంట్రుకలను అలా వదిలిపెడుతున్నారు. అది గుర్రం తోకలాగా కనబడుతుంది. అట్లాంటి వెంట్రుకలను పోనీటెయిల్ అంటారు. పోనీ అంటే చిన్న గుర్రం, టెయిల్ అంటే తోక.
కనుక పోనీటైల్ అంటే గుర్రపు తోకనే. కొందరు సెలబ్రిటీలైన మగవారు కూడా ఈ పోనీటైల్ వేసుకుంటున్నారు ఇప్పుడు. గాడిద, కంచరగాడిద, జీబ్రా ఇవన్నీ గుర్రపు జాతికి చెందినవే. గుర్రాలోళ్ళని, గుర్రమని ఇంటి పేర్లుంటాయి. మహాకవి జాషువా ఇంటి పేరు గుర్రం. గుర్రం జాషువా అంటారు. గుర్రం మల్లయ్య అనే చిత్రకారుడు ఉన్నాడు. అతని చిత్రాలు చాలా బాగుంటాయి. కానీ తెలుగువాడైనందువలన అతనికి రావలసినంత పేరు రాలేదు. ఒక అమాయకుడు తన గుర్రం బాగా పరిగెత్తడం లేదని పశువైద్యుని వద్దకు వెళ్తే రెండు మాత్రలు ఇచ్చినాడట. ఒక మాత్ర వేస్తే వంద కిలోమీటర్ల వేగంతో పరిగెత్తుతుంది. మరో మాత్ర వేస్తే రెండు వందల కిలోమీటర్ల వేగంతో పరిగెత్తుతుంది. అంటే అందులో డోసు ఎక్కువ ఉంటుందని చెప్పినాడట. నిజమెంతో తెలుసుకుందామని అతడు తాను గుర్రం మీద కూర్చోకుండానే మొదటి మాత్ర వేసినాడట. వెంటనే ఆ గుర్రం వంద కిలోమీటర్ల వేగంతో పరిగెత్తడం మొదలుపెట్టింది. కంటికి కనబడకుండా వెళ్ళిపోయింది. ఇక ఏం చెయ్యాలో తోచక రెండో మాత్ర తానే వేసుకుని రెండు వందల కిలోమీటర్ల వేగంతో పరిగెత్తి ఆ గుర్రాన్ని అందుకున్నాడట. ఇదొక జోకు. మన ఇండ్లలో పొడుగ్గా ఉండే చిన్న చిన్న పురుగులు వస్తుంటాయి. అవి వస్తే కుప్పలు కుప్పలే వస్తాయి. నేల మీద అటూ ఇటూ పారుతుంటాయి. వాటిని అప్పడాల గుర్రాలంటారు. గుర్రాలకు వాటికి సంబంధమేమిటో తెలియదు. బాలెంతలకు మాత్రమే వచ్చే ప్రత్యేకమైన రోగం ఒకటుంది. ఎందుకోగాని దాన్ని గుర్రపు వాతం అంటారు. మంచాన్ని నులకతో అల్లేటప్పుడు ఒక చిన్న నులక ముక్కను ముడివేసి నులక తాడు కింద ఉంచి బిగిస్తారు. అటు బిగిసిన తర్వాత ఇటు, ఇటు బిగిసిన తర్వాత అటు అదే ముక్కను తిప్పుతుంటారు. ఆ నులక ముక్కను గుర్రం అంటారు. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళవుతున్న కొద్దీ మంచి బుద్ధులు రావాలి గాని చెడు మార్గాల్లో వెడుతుంటే రాను రాను రాజుగారి గుర్రం గాడిదలా తయారవుతుంది అంటారు. Telangana లో ఉలువలు గుడాలుగా వండి పశువులకు వేస్తారు. ముఖ్యంగా గుర్రాలకు వేసేవి ఉలువ గుడాలే. అందుకే ఆంగ్లంలో ఉలువలను horse గ్రామ్ అంటారు. చిక్కుడుగాయలను కూడా ఆంగ్లంలో horse బీన్ అంటారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మనం Telugu లో చెప్పుకునే జొరీగను horse ఫ్లై అన్నారు. పెద్ద జలగను horse లీచ్ అంటారు. ఇవన్నిటికీ గుర్రంతో సంబంధం పెట్టుకున్నారు ఆంగ్లేయులు. కొందరు ఎదుటివారిని హేళన చేయడానికి గుర్రం సకిలించినట్టు వికవిక నవ్వుతారు. పూర్వజన్మలో వాళ్ళు గుర్రాలే కావచ్చు. కోరికలనేవి గుర్రాల వంటివట. కోరికలే గుర్రాలైతే అని ఒక సినిమా కూడా వచ్చింది. కోరికలను అదుపులో ఉంచుకోవాలి. కళ్ళెం మన చేతిలో ఉన్నంతసేపు గుర్రం ఎటుపోయినా ఏమీ పర్వాలేదు. అంటే కోరికలనే కళ్యానికి మనం మన అదుపులో ఉంచుకోవాలన్నమాట.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.